సెక్స్ ఈ పదాన్ని వినగానే చెవులు మూసుకుంటాం. కానీ హై స్కూల్ పిల్లల భవిష్యత్తు కోసం అసలు అవసరమైంది అదే. ఇది అసభ్యత కాదు, విద్య. మీకందరికీ తెలిసిందే, స్కూల్ బయాలజీ క్లాస్లో మానవ శరీరం గురించి నేర్పుతారు. కానీ సెక్స్, ప్రేమ, గర్భధారణ, అబార్షన్, ఒత్తిడి, సంబంధాల విషయంలో పిల్లలు ఎక్కడ నేర్చుకుంటారు? సోషల్ media, పోర్న్ సైట్స్, క్లాస్మేట్ల ఊహాగానాల ద్వారా. మనం చూసినట్లయితే UNICEF నివేదిక ప్రకారం భారతదేశంలో 15 నుంచి 19 ఏళ్ల పిల్లల్లో 25% మందికి సరైన సెక్సువల్ అవగాహన లేదు. WHO అనగా వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ చెబుతోంది, early sex education reduces teenage pregnancies, STDs and sexual abuse అని. పిల్లలకు శరీరం మీద హక్కులు తెలుసుకోవాలి, నో అనడం నేర్చుకోవాలి, సురక్షిత సంబంధాల పట్ల స్పష్టత ఉండాలి. మరి అభద్రత అంటే ఏమిటి? పిల్లల మానసికం చెడిపోతుంది, అసభ్యంగా ప్రవర్తిస్తారు అంటూ భయపడే పెద్దలు అసలు ఎడ్యుకేషన్ అనే మాట అర్థం చేసుకోలేకపోతున్నారు. వాస్తవానికి education never spoils, ignorance does. Sex education అనేది హై స్కూల్ పిల్లలకి విలువైన షీల్డ్. అది గర్భ నిరోధకాలు నేర్పించడమే కాదు, గౌరవం, సమ్మతి, వ్యక్తిగత హద్దులు విలువ నేర్పే పాఠశాల వంటిది. అభద్రత అనుకోవడం ఆపండి, అవగాహన ఇవ్వండి. ఓవరాల్గా ఈ సెక్స్ ఎడ్యుకేషన్ awareness గురించి పిల్లలకు అందించడం సరైనదా కాదా అనేది కామెంట్లు అయితే చెప్పండి. ఈ వీడియో మీకు వర్తి అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మా RUNTV TELUGU ఛానల్ని సంప్రదించండి. I'm your Shalinipriya.